భర్త దాష్టికాలను భరించలేక భర్త మర్మాంగాన్ని కోసిన భార్య ఉదంతం తమిళనాడులోని గుడియాట్టంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే వివాహేతర సంబంధాలు వద్దు అని ఆమె తన భర్తను ప్రాధేయపడింది. కొన్నాళ్ళకి పుట్టింటికి వెళ్ళింది. అయినా అతగాడి తీరులో మార్పు రాకపోవడంతో తీవ్ర నిర్ణయమే తీసుకుంది. తమిళనాడులోని గుడియాత్తంకి చెందిన జగదీశం, సరస్సు దంపతులు 14 ఏళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారికి నలుగురు పిల్లలు. మనస్పర్ధలు రావడంతో ఏడాది క్రితం సరస్సు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది. అప్పటి నుంచి పిల్లలంతా నాన్నమ్మ వాళ్ళింట్లోనే ఉంటున్నారు. జూలై 17న పెద్ద కొడుకు పుట్టినరోజు కావడంతో అబ్బాయి కోరికను మన్నించి మళ్లీ భర్త దగ్గరకు వచ్చింది ఆమె. బుధవారం రాత్రి తప్పతాగి ఇంటికి వచ్చిన జగదీశం భార్య సరస్సుతో గొడవ పెట్టుకున్నాడు. నానా యాగి చేసి అర్ధరాత్రి పడుకున్నాడు. ఆదమరచి నిద్రిస్తున్న వేళ అతగాడి మర్మాంగాన్ని చాకుతో కోసివేసింది. దాన్ని తన పర్సులో వేసుకుని అదే రాత్రి పుట్టింటికి పారిపోయింది. జగదీష్ కేకలు విని పరిగెత్తుకు వచ్చిన ఇరుగు పొరుగు హుటాహుటిన అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. సరస్సును శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇటువంటి ఘటనలు కొత్తేమీ కాదు. 20 ఏళ్ల క్రితం అమెరికాలోని లోరెనా బాబిట్ అనే మహిళ తన భర్త తనను పెడుతున్న హింసలను భరించలేక ఒక రాత్రి పూట అతని మాడి మర్మాంగాన్ని కోసివేసి పోలీస్ స్టేషన్కు వెళ్లి విషయం చెప్పేసింది. మహిళలు పురుషులు రెండుగా చీలిపోయి సమాజంలోనూ కోర్టులోనూ వాదులాడిన ఘటన అది. అమెరికా న్యాయస్థానం ఆమెకు శిక్ష వేయకుండా వదిలేసింది. అప్పటి నుంచి మగాడి మర్మాంగాన్ని కోసిపడేసే చర్యను బాబిటైజేషన్ అనే పదంతో పిలుస్తున్నారు. లోరేనా బాబిట్ చేసిన పనిగా అది డిక్షనరీలో కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ తమిళ మహిళ చేసిన చర్యకు భారతీయ న్యాయస్థానాలు ఏ తీర్పు విధిస్తారో చూడాలి. వివాహ బంధం ఒక అసహ్య బంధంగా మారిన క్షణాల్లో ఆమె భర్త హింసకు తాళలేక ఓపిక నశించి తీసుకున్న నిర్ణయం ఇది. పోలీసులు అరెస్ట్ చేసి ఉండవచ్చు, కానీ ఆమె చేసింది తప్పని న్యాయస్థానం తీర్పివ్వగలదా? అలా తీర్పు చెప్పినట్లయితే జీవితమంతా ఆమె పడిన బాధలకు, హింసలపై కూడా తీర్పు చెప్పగలదా? కళ్ళకు గంతలు కట్టబడిన ఈ న్యాయదేవతే చెప్పాలి తీర్పు మరి.